ఈ జత యజమానికి గౌరవ పెద్దలు ఎస్ఐ గారు జె నాగరాజు గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జతను బండపైకి ప్రారంభిస్తారు సార్.
వారికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలంటే ప్రేమగా ప్రతి జత కూడా ప్రతి పోటీలు కూడా ఇచ్చేస్తున్నారు. వారికి సార్ బండ పైకెత్తాలి. గౌరవ పెద్దలు బాయ్ బాయ్ కొద్దిగా అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఓకే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో తిరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! కేక! ఆహాహా!
ఈనాడా ఆయమ్మో కాంపిటీషన్ అయ్యి
మొదటి రౌండ్ బాబు జాగ్రత్త. 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా! పెనుమల్ల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. కేక! ఆహా! కేక! ఆహా! క్రమశిక్షణ పాటించాలి. కేక! ఆహాహా! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 7 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా
చూపేది ఎవరు అలా పట్టుకోమని ఉండవా?
కేవో కేక!
ఏది పదైదా? ఎవరు పట్టుకోమను?
నేను ఇచ్చానన్నా.
కేక!
నో.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
మనం ఒక
కేక! ఆహా! కేక!
ఎట్టేస్తుండ్రు కేక, వాళ్ళు చూడు ఎట్టేస్తుండ్రు.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు.
తనే.
రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. ఆహా! పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత పరీక్షలో ఉన్నారు. 9వ జతగా తిరుమల కొండ స్వామి ఆశీస్సులతో మేడం రమణారెడ్డి గారు జత పోటీకి సిద్ధంగా వచ్చేసారు. కాడికట్టుకోవాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఏడో రౌండ్ ఆరవ రౌండ్ అండి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకేమడుగుతారు?
మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సీనియర్ల దించలే మంచిగా.
ఆహా! పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అసలు ఎవరు
రెండవ స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు.
నడిపిస్తులే.
ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఊరికే
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
నేను నీకు ఇలా చెప్పినా నీకు ధైర్యం ఆనలే.
ఆహా! మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పెరుమాళ సంజయ్ కుమార్ గారు గడివేముల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
ఏమైనా బరువుగానే ఉంటుంది లేనా.
లైన్ చూసుకోవాలి, కమిటీ వారు లైన్ చూసుకోవాలి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 8 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
డబ్బులు ఇచ్చానా వెంకిరెడ్డి అన్నా? 500 ఇచ్చానా?
మొదటి బహుమతిగా 30,000 రూపాయలు.
ఇచ్చానా? చెప్పు.
సమయం 4 నిమిషాలు.
ఇప్పుడు ఏం అది ఇలా మూమెంట్
సమయం 4 నిమిషాలు.
ఇప్పుడు మూమెంట్ దారిపోయింది.
ఏ రౌండ్ 10వ రౌండ్ అండి.
అప్పుడైతే 5,000 ఇచ్చేవాళ్ళము, అప్పుడు ఎన్నుకోలే.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు జోలోకి వచ్చింది ఇప్పుడే.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నువ్వు ఒట్టగా చూడు, లైవ్ లో కానొస్తుంది, మడలు కొట్టుకుపోతుంది.
మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
చిలకలు కొలుచుకుంటా
18 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్దకు ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఆహా, ఆహా! మంచి కాంపిటీషన్ పోరాటం జతలన్నీ కూడా. ఆహా!
వీళ్ళు కాడికే మడ్డ ఏగడతారు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 21 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
జమ్ముతే బాగా.
మొదటి స్థానానికి 21 సెకండ్లు. సమయం 3 నిమిషాలు. పెరుమాళ సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఏడో రౌండ్ 12వ రౌండ్ అండి. ఆహా, ఆహా, ఏ కేక, ఆహా! పోరాటం చేయాలి మరి. అబ్బో! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 12వ రౌండ్ లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆయన బేడలేసి ఆయన నేర్పిద్దు అటు. ఆయన లేకపోతే ఎవరు?
చేత దెబ్బరాదు, తిరత పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా. ఆహాహాహా! ఏ కేక, ఆహా! చేత పడవరాదండి, రన్నింగ్ లో క్రమశిక్షణ పాటించాలి. మరి సమయం 2 నిమిషాలు ఉన్నది.
2 నిమిషాలు ఉంది.
12వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 180 అడుగులు లాగితే చివరికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 180 అడుగులు లాగితే క్రమశిక్షణ పాటించాలి. చేతి దెబ్బరాదు, కరెక్ట్ పడవరాదు, కొత్త చేయరాదు.
అన్నా అన్నా.
ఆహా, ఆహా! మొదటి స్థానానికి సంపూర్ణ అవకాశం. కేక! కేక!
ఎవరు వాడు దూకుతా వాడు. వాడు ఏం లేదు, నాలుగు పట్టు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 180 అడుగులు లాగితే,
తల వరకు
ఈ రౌండ్ లో 180, సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 180 అడుగులు. ఆహా, ఆహా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 29 సెకండ్ల పూర్తి 9 సెకండ్ల పూర్తి చేసుకున్నా. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. 6, 20, 20,
బండ బరువు పంచ బండ చంపు.
స్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లాల జత 3200 అడుగులు అనగా 16 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత స్థానంలో కొనసాగుతున్నాయి.
నీకా లేదంట.
కానీ వెనక ఇంకా మంచి కాంపిటీషన్ ఉన్నాయన్న.